Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక ప్రైమ్ లొకేషన్లో 3 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి bharati nagar Guru Nanak colony main road కూడా ఒక 100 మీటర్స్ ఉంటుందండి. ఈ ఫ్లాట్ అయితే అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అండి. ఫ్లోర్ అయితే సెకండ్ ఫ్లోర్, ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మీరు క్వాలిటీ పరంగా చూసుకుంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, లిఫ్ట్ కూడా చాలా బ్రాండెడ్ వాడారనమాట. ఇది న్యూ ఫ్లాట్ అన్నమాట. ఇంకా వర్క్లోనే అండి. మనకి కంప్లీట్ చేసి అయితే ఇవ్వటం జరుగుతుంది. టోటల్ SFT వచ్చేసి 1850 వస్తుందండి. మనకి ప్లింత్ ఏరియా అయితే మాత్రం 1450 వస్తుంది. ల్యాండ్ షేర్ అయితే 60 గజాలండి. మనందరికీ తెలిసిందే, ఇక్కడ గజం వచ్చేసి 1,20,000 వరకు ఉంది. 1,10,000, 1,20,000 వరకు ఉందండి. అటువంటిది మనకి ల్యాండ్ కాస్ట్ అయితే 70 లక్షల వరకు ఉంది. మీకు ఈ కాస్ట్ వివరాలు కూడా చెప్తానండి. మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా స్పేసెస్గా ఉంది, చూస్తున్నారు కదా. మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది మనకి. మీరు టోటల్గా చూసుకుంటే మనకి అన్నీ కూడా బ్రాండే యూజ్ చేశారండి వీళ్ళు కన్స్ట్రక్షను. మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఫ్లోర్కి వచ్చి 2 plots వస్తాయండి. టోటల్గా అయితే 10 plots అనమాట. మనకైతే సెకండ్ ఫ్లోర్లో సేల్కి అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి పూజా మందిరం అండి. ఇదైతే ఓపెన్ కిచెన్ అనమాట. చూస్తున్నారు కదా, ఫుల్లీ ఫర్నిష్డ్. మనకి ఒకవేళ రెంట్కి ఇచ్చుకున్నా కూడా 25,000 నుంచి 30,000 వరకు రెంట్ కూడా వస్తుంది ఈ ఏరియాలో. అంత డిమాండ్ ఉన్న ఏరియా అనమాట. ఈ ఫ్లాట్కి చాలా దగ్గరలో మంచి హైలైట్స్ ఉన్నాయండి. అవి ఏంటంటే స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, అలాగే షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే గురునానక్ కాలనీ, అలాగే నోవోటెల్ జస్ట్ ఒక 1 km ఉంటుందండి నోవోటెల్. అలాగే రమేష్ హాస్పిటల్ కూడా వచ్చేసి మనకి 1 km వస్తుందండి. ఈ ప్లాట్ అయితే చాలా రీజనబుల్గానే వస్తుందండి. మీరైతే మిస్ చేసుకోవద్దు, ఒకసారి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం 1,25,00,000గా చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక డైరెక్ట్గా మీరు కాస్ట్ అనేది మాట్లాడుకోవచ్చండి.
ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకి రెండు రోడ్లు కార్నర్ వస్తుందన్నమాట. అందువల్ల మనకి వెంటిలేషన్ చాలా బాగుంటుందండి. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా గాలి వెలుతురు కావాలని కోరుకునే వాళ్ళకైతే ఈ ప్లాట్ చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి విజిట్ చేయండి, తప్పకుండా నచ్చుతుంది.